వారం 10 రోజులుగా చూస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ వేల కోట్ల రూపాయలు కుంభకోణం చేసిందని చెప్పి స్వయంగా వాళ్ళ కూతురు మాట్లాడుతుంది. లేదు లేదు, మీ భర్తనే ఆనాడు కేసీఆర్ బిడ్డగా అల్లుడిగా మీరే చేస్తున్నారని చెప్పి పడుతున్నారు. నేను మొదటి నుంచి మొత్తుకుంటున్నా, హైదరాబాద్ నగరంలో పొట్ట చేత పట్టుకొని వచ్చిన వాళ్ళు 30 గజాలలో, 40 గజాలలో, 60 గజాలలో ఇండ్లు కట్టుకుంటే 40 ఏళ్ల క్రితం కట్టుకున్న, 50 ఏళ్ల క్రితం కట్టుకున్నటువంటి ఇండ్లని నిర్దాక్షిణ్యంగా హైదరాబాద్ నుంచి కూల్చేస్తున్నారు. వాళ్ళు కట్టుకున్న ఆశల సౌదాన్ని కూల్చేస్తున్నారు. మరి పేదల పట్లనేమో గీ న్యాయం ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, పెద్దలేమో 2000 కోట్ల రూపాయల భూములు, 3000 కోట్ల రూపాయల భూములు, 5000 కోట్ల రూపాయల భూములు. మరి గిన్ని ఆరోపణలు వస్తున్నా కూడా మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు ప్రజలు ఆలోచించమని చెప్పి కోరుతున్నాం. మేము మొదటి నుంచి మొత్తుకుంటున్నాం, పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయం. ఇవాళ కొన్ని కొన్ని సందర్భాల్లో కోర్టులో కూడా మేనేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, మేనేజ్ చేస్తున్నారు. నా ఎల్లమ్మ బండి అని ఉంటుంది కూకట్పల్లిలో, 97 ఎకరాల భూమి, అది ఎకరం 70 కోట్లు 80 కోట్లు ఉంటుంది. దాదాపు 7,000 కోట్ల రూపాయల భూమి. నేను 2007 నుంచి కొట్లాడ పెట్టుకుని ఆపిన. నేను 2021లో గెలిచిన తర్వాత దాన్ని గద్దల్లాగా తనకపోయిండు ఒక పెద్ద వ్యాపారి. ఇవాళ దాన్ని ఇవ్వడానికి ప్రభుత్వం సుముఖంగా ఉంది. అంటే 7,000 కోట్లు. ఒకవైపు జీతాలు ఇవ్వడానికి పైసలు లేవు, నన్ను కోసినా కూడా రూపాయి రాదు, రిటైర్మెంట్ ఉద్యోగులకు జీతాలు లేవు, గ్యాస్ సబ్సిడీ ఇవ్వడానికి పైసలు లేవు, పెన్షన్ ఇవ్వడానికి పైసలు లేవు, గ్రామ పంచాయతీలలో సఫాయిలకు జీతభత్యాలు ఇవ్వడానికి పైసలు లేవు, గ్రామ పంచాయతీలో పనిచేసినటువంటి పాత బిల్లులకి ఇవ్వడానికి పైసలు లేవు. కానీ ఇవి వీళ్ళు మాత్రం ఇక్కడ చేస్తున్నారు. ప్రజలు ఆలోచించాలి. వట్టిగానే మాలాంటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఏం జరుగుతుంది కొంచెం ఆలోచన చేయకపోతే దీన్ని ఎవడు కాపాడుతా వల్లకాడుగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ఇవాళ నేను డిమాండ్ చేస్తున్నా, పెద్దలకు అండగా ఉండి వాళ్ళ ఆస్తులకు కాపలా కాయడం కాదు ప్రభుత్వం చేయాల్సిన పని. ప్రజాప్రభుత్వమే అయితే పేదల గుడిసెలు కూలగొట్టకుండా, పేదల ఇళ్ళు కూలగొట్టకుండా పేదలకు రక్షణ కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఈ వచ్చినటువంటి ఆరోపణలు ఏవైతున్నాయో ఒక్కొక్కటిగా ఎంక్వైరీ చేసి వాటిని అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రజాపరం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.